హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక బంగాళదుంపను తీసుకొని పైన ఉన్న తొక్కను తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కనుక సన్నగా తురిమేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదండి, ఈ విధంగా తురుముకొని వాటర్లో వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తురుముకున్న బంగాళదుంప తురుమునైతే వాటర్ లేకుండా ఇందులోకి షిఫ్ట్ చేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఒక స్పూన్ వరకు అయితే కనుక సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వను వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కోసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. నేను ఇక్కడ తీసుకునేది పెద్ద స్పూన్ కాబట్టి స్పూన్తో అయితే కనుక ఒక స్పూన్ రవ్వ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక జీలకర్రను వేసుకోండి. జీలకర్ర లేకపోతే కనుక వాముని కాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వాము వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి, సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. వేసుకొని ఇందులో అయితే కనుక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేయండి. వేసేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ అయితే నేను వీడియోలో చూపిస్తానండి, ఆ విధంగా బ్యాటర్ అయితే కలిపేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా కుదిరితే చూడటానికి ట్రై చేయండి. ఇక ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకున్నానండి, కలర్ కోసము. పచ్చిమిర్చి కాస్త తగ్గించి కారం వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడైతే కనుక తినే సోడా అండి, వంట సోడా అంటాం కదా, వాటిని వేసుకుంటే మనం చేసుకునే ఈ పునుగులు బాగా పొంగి వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం బ్యాటర్ అయితే ఈ విధంగా కలుపుకోవాలి, చూపిస్తున్నాను కదా. అలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడైనాక చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకోండి. మరి పెద్ద పెద్దగా వేసుకోకండి, చిన్న చిన్న వేసుకుంటే కనుక క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయండి. వీటికి సపరేట్గా చట్నీ ఏమీ అవసరం లేదండి. మనం గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ, అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా భలే రెడీ అవుతాయి. ఇలా మొత్తం మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకున్నాక వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో అయితే కనుక ఆయిల్ పీల్చేస్తాయి. Medium to high flame adjust చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మనం బబుల్స్ ఉంటాయి కదండి, చల్లగా ఉన్నప్పుడు అదే ఫ్రై అయినాక ఆ బబుల్స్ అన్నీ కూల్ అయిపోతాయి. అప్పుడైతే కనుక వీటిని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. భలే టేస్టీగా ఉన్నాయి, అలాగే భలే క్రంచీగా వచ్చాయండి. ఫుల్గా అయితే వీడియో చూసినందుకు thank you so much. ఇంకా మన ఛానల్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూడటానికి అయితే ట్రై చేయండి. ఫైనల్లీ మన రెసిపీ రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.